హరిః ఓం తేది పదమూడు పదకొండు ఇరవై నాలుగు బుధవారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అథ ప్రథమో అధ్యాయ అర్జున విషాదయోగ ఈ అధ్యాయం నుండి మూడవ శ్లోకము. పశ్యైతాం పాండుపుత్రాణం ఆచార్యం అహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. తాత్పర్యం: దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో పలికెను, ఎంతో ప్రతిభావంతుడైన మీ శిష్యుడు మరియు ద్రుపదుడి కుమారుడైన ధృష్టద్యుమ్నుడు చాలా వ్యూహాత్మకంగా ఏర్పాటు చేసిన పాండవుల గొప్ప సైన్యాన్ని చూడండి. గోపాలకృష్ణ భగవానికి జై.